విలువ. మొగుడు లేకపోతే మొగుడు లేని మొగుడు పెంచిన ఏందో ఒకటి ఉంది, నేను మర్చిపోయినా. మొగుడు లేని ఆలేను మోదాలు లేని ఒకటేను, అది ఉంటుంది అనమాట. అందుకని మొగుడు ఉండాలి ఖచ్చితంగా ఆడ మనిషికి.
ఇప్పుడు రాజు లేని లోటు వాళ్ళ అమ్మకి ఎలా ఉంటుందమ్మా? అతనైతే
వాళ్ళ అమ్మకి తీరని లోటు, వాళ్ళ అమ్మకి కానీ వాళ్ళ అన్నకు కానీ వాళ్ళ నాన్నకు కానీ. ఇంకా రాజు లేడు కదా, శాస్త్రంగా లేడు, ఈమె కోసం చచ్చిపోయింది. ఆమె చచ్చిపోలేదే మరి, ఆమె కూడా కొట్టినా కానీ ఆమె చచ్చిపోలేదు కాబట్టి నేను ఆమెనైతే నేను తిట్టను.
మరి ఇప్పుడు ఇలాంటి ప్రేమల కోసం లేకపోతే ఇలాంటి టార్చర్ వల్ల తల్లిదండ్రుల గురించి ఆలోచించకుండా చనిపోయే వాళ్ళకి ఏం చెప్తారు ఫైనల్గా?
దయచేసి చచ్చిపోవద్దయ్యా మీరు ప్రేమల గురించి. అవి ప్రేమ, అవి నిజమైన ప్రేమలు కాదురా. అవి అయితే ఇప్పుడున్న యూత్కి అవి నిజమైన ప్రేమలు కాదు. అమ్మాయిని అబ్బాయి నమ్ముకొనే వద్దు, వద్దు, మీరు కుటుంబాలు ఆగం చేసుకోవద్దు. ఇప్పుడు బోకరు అమ్మాయిలు ఉండరు, బోకరు అబ్బాయిలు ఉండరు. తిరిగేవాడిని ఇప్పుడు పెళ్లి కాకముందే నీ అమ్మడి తిరిగి నీ డబ్బు కోసం ఆశపడి తిరిగిందంటే రేపు రోజు నీతో సంసారం చేయదు. నీకు ఫస్టే అర్థమైపోద్ది, నువ్వు రెస్టారెంట్ అటు ఇటు నువ్వు తిప్పుతావు కదా ఇంట్లో వాళ్ళని కాదని. అది రేపు రోజు నీ కాడ సంసారం చేయదు. నువ్వు ప్రేమ అనుకుంటున్నావు కదా, అది ప్రేమ కాదు. ఇంకా నీకు ఇయ్యాలే తిరిగిందంటే రేపు రోజున కూడా అయ్యే కోరుకుంటుంది కదా. ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు ఒక అమ్మాయిని అబ్బాయి ఎమ్మటేసుకొని తిరుగుతుండి ఇప్పుడు ఈ బండ్ల పైన ఎంతో మంది కష్టపడి కుటుంబాల కోసం కష్టపడుతున్నారు.
దగ్గర దగ్గర పెట్టు. ఉమ్.
ఎట్టాడు బండ్ల కాడికి వచ్చి తింటారా, వీళ్ళ బాగు పెడతారా, ఏసీ రూమ్లో పోయి కూర్చొని వాళ్ళ బాగు పెడతారు పోయి.
ఆ.
ఇట్టాటి వాళ్ళ బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు వీళ్ళ బాగు పెడితే ఏమైంది? వీళ్ళకి ఏసీ రూములు లేవు, కుర్చీలు లేవు, కాళ్ళ మీద నిలబడాలి, కష్టపడుతున్నారు ఒక్కొక్కళ్ళు. మనం బండ్ల మీద ఉండే కాయలు కొనుక్కోము, కూరగాయలు కొనుక్కోము, ఇట్టాటి బండ్ల మీద ఉండే సిరితిండ్లు తినం. మనకు ఏసీ రూములు కావాలి, కుర్చీ హైజీనిక్ కావాలన్నమాట. అట్ట కోరుకున్నది రేపటి రోజు నిన్ను చేసుకొని నీ సంసారాన్ని ఏం నడిపిస్తుంది. అందుకని దయచేసి కొడక ఇప్పుడున్న యువతులు అట్ట అట్ట ఆలోచన ఉన్న అమ్మాయిని చేసుకోకాకండి, మీరు చచ్చిపోకాకండి, కుటుంబం తల్లిదండ్రులకి కడుపు కోత పెట్టకాకండి.
ఓకే.
ఒక తల్లిగా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
ఓ తల్లికి ఇదే చెప్తాను నేను, దయచేసి అట్ట తిరిగే అమ్మాయిని మాత్రం ఖచ్చితంగా మీరు చేసుకోకాకండి. ఒక తల్లికి ఒక తండ్రికి కడుపు కోత పెట్టొద్దు మీరు. దయచేసి మీకు వయసు ఉంటే పోండి, మీ అవసరం కొద్ది పోండి, కానీ పక్కకు రండి, మళ్ళీ కుటుంబం గురించి చూసుకోండి. అదే జీవితంగా దాన్ని చేసుకుంటే ఇవాళ తిప్పింది రేపు తిప్పపోతే ఊకోదు, ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి. ఇవాళ నీ అమ్మటి నిన్ను రెస్టారెంట్ పార్కులు అమ్మట తిప్పింది అనుకో, రేపటి రోజు పెళ్ళి అయినా కూడా నువ్వు అదే చేయాల్సి వస్తుంది. ఆ కోరిక ఆడ మనిషికి కూడా ఉండొద్దు ఒక అమ్మాయికి. ఇప్పుడున్న అమ్మాయిలు నెత్తులు ఎరపోసుకుంటారు, జుట్లు దయాలాలుగా ఎరపోసుకోవద్దు, జడలు వేసుకోవాలి. జడలు వేసుకొని సాంప్రదాయంగా ఉండాలి. జడలేసి
స్టైల్ అంటున్నారు కదా, పాష అంటున్నారు, స్టైల్ అంటున్నారు, పాష.
స్టైల్ లేదు, వాళ్ళ బందలేదు. ఆ తెరపోసుకొని తిరుగుతూ వాళ్ళనే బోకులు అంటారు. అది గ్రహించుకోవాలి ముందర ఫస్ట్ అమ్మాయిలు. ఎరపోసుకొని తిరిగామంటే ఐటం అంటారు. జడేసుకొని తిరిగే అమ్మాయి కాదా అనొచ్చు. అట్టటా ఉంటుంది ఇట్టటా ఉంటుంది, కానీ మనం వేస్తాను కూడా కరెక్ట్గా ఉండాలి కదా. చూసేవాళ్ళం బయటికి పోయి రావటం, ఒక్క రోజుకు రావటం అవన్నీ జరుగుతాయి. సంసారం అన్నాక సహజంగా జరుగుతాయి, నాశనం జరిగిపోతాయి. అది ఆ మాట మాత్రం ఆమె చెప్పేది నిజమే.
రాజు రాంగు నిర్ణయం తీసుకుండు. ఆయన ఏడ్చుకుంటూ చెప్పిండు, ఖచ్చితమైన ఏడ్చుకుంటూ చెప్పిండు. ఆయన చచ్చిపోతాడని ఆయన కూడా అనుకోలేదు, చచ్చిపోయిండు పాపం. చచ్చిపోయింది కానీ ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆమె గురించి తెలిసినప్పుడు నువ్వెందుకు చచ్చిపోవాలి? ఆమె చచ్చిపోలేదు కదా, నువ్వెందుకు చచ్చిపోయావు?
హ్మ్.
ఇప్పుడు ఆడ మనిషి పాపం ఆమె చచ్చిపోలేదు. ఆమె చచ్చిపోయినప్పుడు ఇప్పుడు ఆమె క్యారెక్టర్ మంచిది కదా, నువ్వే చెప్పు. నువ్వు మంచిది కానప్పుడు వదిలేయి, నువ్వెందుకు చచ్చిపోవాలా? ఇప్పుడు నీ కుటుంబం కదా ఆగమైపోయింది.
అంటే ఇప్పుడు చాలా జరుగుతున్నాయి ప్రతి ఇంట్లో. అంటే భార్యల వల్ల టార్చర్ భరిస్తున్న భర్తలున్నారు. భర్తల్ని కూడా అనుభవిస్తున్న భార్యలున్నారు. అలాంటి వారికి ఏం చెప్తారు?
అలాంటి వారికి ఏం చెబుతానంటే చచ్చిపోవద్దు, ఫస్ట్ చచ్చిపోవద్దు, నిర్ణయం తీసుకోవద్దు. ఒక ఆడ మనిషి అయినా ఒక మగ మనిషి అయినా భార్య వాళ్ళ భర్త నిర్ణయం తీసుకోవద్దు, భర్త వల్ల భార్య నిర్ణయం తీసుకోవద్దు. తగాదులు అనేది ఇది తరతరాలుగా వస్తుంది. ఒక భార్య భర్తకి ఎంత మంచిలు కానీ వస్తుంది సంసారం చేసే వాళ్ళకి. దయచేసి అది సావే నిర్ణయం అని తీసుకొని చచ్చిపోవద్దు, ఈ లోకం మీద కాని రాకుండా పోవద్దు. ఆ నిర్ణయాలు తీసుకోవచ్చు. మనిషి జన్మ అంటేనే మహోన్నతమైన జన్మ. ఇంకా చచ్చిపోతే నువ్వేం సాధిస్తావు? అన్నిటికీ తట్టుకుంటేనేగా మనిషి. తట్టుకోవాలి. దయచేసి రాజు లాంటి వాళ్ళకి నేను చెబుతున్నా, ఎవరైనా సెలబ్రిటీలకే ఎందుకు అవుతుందో నాకు తెలియట్లేదు అసలు. నేను చూస్తున్నా ఇప్పుడు జానీ లీరీ ఉంది, టోనీ ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరు ఒక బాబుని కన్నారు, ఇద్దరు విడివిడిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకోవాలని దిలీప్ దేవగన్ గారికి చెబుతున్నా, దయచేసి ఒకసారి ఆలోచించి చేసుకో, తర్వాత ఇబ్బంది పడవద్దు. నేను ఈ రాజు చచ్చిపోయినా చెబుతున్నా, తెలిసి చేసుకుంటారని చెబుతున్నారు వాళ్ళ గురించి. నేను ఆయన చెబుతున్నా, ఆయన గొంతు అయితే అమృతం ఉన్నట్టే ఉంది దిలీప్ దేవగన్ గారు.
అవును. అవును.
పాటలు బాగుంటాయి, చెవిలో తీర్థం పోసినట్టే ఉంటుంది. దయచేసి నువ్వు కావాలని తెలిసి చేసుకుంటానని అంటున్నావు. వాళ్ళ మొగుడు ఇంకా టోనీ గారు పెళ్లి చేసుకోలే.
మరిప్పుడు అలా టార్చర్ పెట్టే భార్యలకి ఏం చెప్తారు?
టార్చర్ పెట్టే భార్యలకి ఏం చెప్తావు?
అంటే సంపాదించట్లేదని టార్చర్ పెడుతున్నారు. లేకపోతే లగ్జరీ లైఫ్ ఇవ్వట్లేదని చెప్పి కూడా టార్చర్ పెడుతున్నారు.
అలా అని చచ్చిపోవద్దు కదా, అట్టని చచ్చిపోవద్దు.
ఆ!
ఇప్పుడు ఉంటారు అలాంటి వాళ్ళు.
చచ్చిపోవద్దు. కానీ అలాంటి భార్యలకి ఏం చెప్తారు?
దయచేసి భర్త మనసు, ఇప్పుడు మన భర్త మనం ఎంత సంపాదిస్తుందో మనకు తెలుసు, దాంట్లోనే ఒదిగుంటేనే సరిపోద్ది సంసారం. కానీ మనకు కోట్లు కావాలా, మనకు లక్షలు కావాలని మా ఏసాలకు పక్కన ఒక నక్లీస్ ఉంది, నాకు హారం కావాలని ఆ ఏచులు పడి సంసారం నాశనం చేసుకోకమ్మ. దయచేసి మొగుడిని హింస పెట్టకాకి. ఆయన సంపాదన నీకు తెలిసినప్పుడు నువ్వు ఆలోచిస్తూ దాని ప్రకారం బట్టి నువ్వు సంసారం చేస్తేనే నువ్వు కూడా మంచి భార్య అవుతావు. దయచేసి మొగుడు పరువు బయటికి తీసినా ఇంక మొగుడు చచ్చిపోయినా నువ్వేం చేస్తావమ్మా? దయచేసి మొగుడిని అర్థం చేసుకోమని చెబుతున్నా. అట్ట ఆడవాళ్ళకి టార్చర్ డబ్బే జీవితం కాదు కదా, మొగుడు ఉంటేనే ఆడదానికి.